నమస్తే, welcome to K6. నేను సునీల్. ఏదైతే మామిడిపల్లి గ్రామస్తుల కళ నూతన బ్రిడ్జి నిర్మాణం చేయడం వల్ల కూడా వారి సమస్యలు తీరుతాయి అనుకుంటే కూడా రోజు రోజు పెరుగుతున్న పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఏదైతే ఇటీవల రైలు మార్గం ద్వారా కూడా రైలు పట్టాలు దాటడానికి నిత్యం ఇబ్బందులు తలెత్తుతున్న తరుణంలో కూడా ఈ ప్రాంతానికి నూతన బ్రిడ్జి నిర్మించాలన్న కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు నిధులు తీసుకురావడంతో పాటు నూతన బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టి ఇప్పటికీ సంవత్సరంన్నర కాలం గడుస్తున్నప్పటికీ పనులు మాత్రం నెమ్మదిగా కొనసాగుతుండడంతో మామిడిపల్లి గ్రామస్తులకు తీవ్ర ఇబ్బందులు తలెత్తుతున్న పరిస్థితి ఉంది. అలాగే ఇప్పటి వరకు కూడా మరో 6 నెలలు, 3 నుంచి 4 నెలల కాలంలో కూడా వర్షాకాలం ప్రారంభమవుతున్న తరుణంలో కూడా పనులు నెమ్మదిగా జరగడంతో ఇబ్బందులు తప్పడం లేదు. ఇక్కడ మనం చూడడం జరుగుతుంది, బ్రిడ్జి నిర్మాణ పనులలో కూడా ఇప్పటికీ ఇంకా 2 బ్రిడ్జిలు వేయాల్సినటువంటి ఇంకా పనులు పూర్తి కావాల్సి ఉంది. అలాగే అంటే పనులలో నాణ్యత ఏ విధంగా ఉంది, అలాగే స్థానికంగా ఉన్నటువంటి కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమా, అధికారుల అలసత్వమా, అలాగే ఈ రైల్వే డిపార్ట్మెంట్ కాంట్రాక్టర్ల నిర్లక్ష్యానికి కూడా ఈ పనులు జరగటం లేదని చెప్పేసి అని కూడా చాలామంది ప్రయాణికులు, ఇతర ప్రాంతాలు ఈ ప్రాంతాన్ని నుంచి ప్రయాణించే వారు కూడా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. అందులో భాగంగానే కూడా ఈ నిర్మాణ పనులు వేగవంతంగా పూర్తి చేయాలన్న సంకల్పంతో కూడా ఈ గ్రామస్తులు, మామిడిపల్లి గ్రామస్తులు గతంలో కూడా ఆందోళన చేపట్టి ఉన్నత స్థాయి అధికారులు కూడా ఫిర్యాదులు చేయడం జరిగింది. స్థానికంగా ఇందులో భాగంగానే కూడా ఈ మామిడిపల్లి గ్రామంలో ఇప్పటి వరకు పనుల విషయంలో కూడా ఏ గ్రామస్తులు ఏమంటున్నారో, స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఈ పనుల వేగవంతం చేయాలని, దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయని వివరించడానికి స్థానిక టీఆర్ఎస్ నాయకులు, కౌన్సిలర్ మనతో ఉన్నారు. చెప్పండి అన్న, అంటే వాస్తవంగా ఈ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణ పనులు చేపట్టి ఎన్ని రోజులు జరుగుతోంది, అసలు అలసత్వానికి కారణం ఏంటి?
అయితే ఏదైతే ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ROB Armoor నుంచి హైదరాబాద్ వెళ్ళే మార్గం పనులు నిజంగా నత్తని తలపిస్తున్నాయి, నత్తనడకన పనులు సాగుతున్నాయి. ముఖ్యంగా దీనివల్ల ఏంటి ఇబ్బంది అంటే, ఇప్పుడు ఈ హైదరాబాద్ వెళ్ళే మార్గంలో చుట్టూ గాంధీనగర్ మీద నుంచి వెళ్ళాలంటే సుమారు 6 కిలోమీటర్ల భారం, అదనపు భారం పడుతుంది. అంతేకాకుండా పక్కనే ఉన్న వ్యవసాయ క్షేత్రాలకు వెళ్ళాలన్నా కూడా 7-8 కిలోమీటర్ల భారం పడుతుంది. పశువులు ఇబ్బంది పడుతున్నాయి, గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మీరు చూడొచ్చు, అక్కడ రైల్వే బ్రిడ్జ్ ఉంది. ఏదైనా అత్యవసరం పనులు వెళ్ళాలన్నా కూడా గూడ్స్ వెళ్తూ ఉంటే మాత్రం 15 నిమిషాలు ఈ ట్రాక్ని మూసేస్తున్నారు. సో ఇక్కడ ఏదైతే గౌరవ ఎంపీ గారు ఉన్నారో మరీ ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఈ పనులు వెంటనే అభివృద్ధి వేగవంతం చేసి ఈ ఆర్ఓబిని పూర్తి చేయాలని కోరుతున్నాం. అంతేకాకుండా మీరు చూడొచ్చు, ఇప్పటికీ ఈ పిల్లర్ సిస్టమ్ కూడా ఇంకా స్టార్ట్ కాలేదు. మరి ఇంకెప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇంకెప్పుడు ఇక పుష్కరకాలం గడిచేటట్టు ఉంది. దీనివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దుమ్ము ధూళి, ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు. రవాణా ఏదైనా అత్యవసర పరిస్థితిలో ఉంటే మాత్రం ఇంకా దేవుడే దిక్కు అట్లా ఉంది. చుట్టూ పక్కనే ఉన్న వ్యవసాయ క్షేత్రాలకు కానీ వెళ్ళాలన్నా ఇంకా స్కూళ్ళకు వెళ్ళాలన్నా కూడా 7-8 కిలోమీటర్ల పిల్లల మీద అదనపు భారం పడుతుంది. మళ్ళీ అంతేకాకుండా ఈ పనులు కూడా మరీ ఇక నత్తను తలపించే రీతిలో పనులు సాగుతున్నాయి. మేము ఒకటే కేంద్ర అధికారులకు కానీ గౌరవ ఎంపీకి కానీ వెంటనే ఈ పనుల మీద శ్రద్ధ తీసుకొని త్వరలోనే ఈ ఆర్ఓబిని పూర్తి చేయాలని కోరుతున్నాం. మరి వచ్చేది వర్షాకాలం, దానివల్ల ఇక్కడ అనేక ఇబ్బందులు ఉన్నాయి. కింద ట్రాక్ మీదకించి వర్షాకాలము వరద ఎక్కువ అయిపోతే ట్రాక్ మీదకించి నీళ్ళు పోతున్నాయి. మరి ఇలాంటి సమస్యలన్నీ ఉన్నాయి కాబట్టి అధికారులు శ్రద్ధ తీసుకొని తొందరగా పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
అలాగే ఇప్పటివరకు పూర్తయిన బ్రిడ్జి పనులు కూడా నాణ్యతను స్థానికంగా ఉన్నటువంటి అధికారులు పర్యవేక్షించడం కానీ ప్రజాప్రతినిధులు పర్యవేక్షించడం జరిగింది.
ఏదండి, గత ఎంపీ గారు వచ్చినప్పుడే మాత్రం దీన్ని చూడడం జరుగుతుంది తప్ప మరి దీని సేఫ్టీ మరి రైల్వే సేఫ్టీ అథారిటీ అధికారులు కానీ మరి ఆర్ఎండ్బి కానీ ఇట్లా మరి పరీక్షించేదైతే మా పరిశీలనలో అయితే లేదు. దీని మీద నిజంగానే సీతకన్ను ఉంటున్నది ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి. తొందరనే దీన్ని ఇచ్చేసి చేయాలని, పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
నిజామాబాద్ నుంచి పెద్దపల్లి వరకు వెళ్ళే ప్రధాన రైలు మార్గం దగ్గర బ్రిడ్జి పనులు ఈ మామిడిపల్లిలో కూడా నత్తనడక సాగడంతో కూడా తీవ్ర ఇబ్బందులు తలెత్తుతున్న పరిస్థితి స్థానికంగా కూడా నాయకులు చెప్పడం జరిగింది. పనుల్లో నాణ్యత కూడా లోపించిందని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడడం జరుగుతోంది మనం రైలు మార్గం వెళ్ళే ఈ ప్రాంతాన్ని చూడడం జరుగుతోంది. ఈ నిజామాబాద్ నుంచి ఎక్కువ స్థాయిలో కూడా ప్రధానంగా ప్యాసింజర్ రైళ్లతో పాటు ప్యాసింజర్ రైలు ఇటీవలని పునరుద్ధరించడం జరిగింది. అలాగే గూడ్స్ ఇటు పెద్దపల్లి వరకు కూడా ఈ ప్యాసింజర్ రైలును నడిపిస్తూనే ఉన్నారు. మనకు చూస్తూ ఉన్నాం ఇక్కడ ట్రైను నిజామాబాద్ నుంచి ఈ పెద్దపల్లి వెళ్ళే రైలు మార్గాన్ని కూడా మనం రైలు వెళ్తుంది, మనం దాన్ని చూడడం జరుగుతుంది విజువల్స్లో. అలాగే అంటే పనులు వేగవంతంగా పూర్తి చేస్తే ఈ ప్రాంతానికి మామిడిపల్లి గ్రామంలో కూడా ఈ దుమ్ము ధూళి నుంచి రక్షించిన వారవుతారని చెప్పేసి అని కూడా గ్రామస్తులు చెప్తా ఉన్నారు. అలాగే పనులు వేగవంతంగా పూర్తి చేస్తే ఇటు రైతులకు గ్రామస్తులకు అన్ని విధాలుగా మౌలిక వసతులు అందుతాయని చెప్పేసి అని కూడా కోరడం జరుగుతుంది. వర్షాకాలం ఇటీవల వర్షాభావ ప్రభావం కారణంగా కూడా ఈ ప్రాంతంలో ఈ వర్షాభావ ప్రభావం కారణంగా కూడా ఇదంతా కొట్టుకుపోయి తీవ్ర ఇబ్బందులు తలెత్తిన పరిస్థితి నెలకొనిండే. ఈ చూడడం జరుగుతుంది బ్రిడ్జి ఈ ఇక్కడ ఇప్పటికే దీనికి ఇక్కడ ఫిల్లర్ నిర్మాణ పనులు చేయాల్సి ఉన్నప్పటికీ కూడా దీన్ని తీసి ఈ పనులు ప్రారంభించే దశగా చేస్తూ ఉన్నారు. ఇదంతా కొట్టుకుపోవడంతో నీరు ఆగి కొట్టుకుపోవడంతో కూడా ఈ ప్రాంతం అంతా ఓ వారం నుంచి 15 రోజుల పాటు దీన్ని మూసివేయడం జరిగింది. ప్రస్తుతం కూడా ఈ పనులు నడుస్తున్న పరిస్థితి మనకు ఏర్పడుతుంది. దీని క్వాలిటీ విషయంలో చూసుకున్నట్టయితే కూడా బ్రిడ్జ్ ముందర ఏ విధంగా కొనసాగుతున్న పనులు ఉన్న విషయాలకు ఒకసారి మనం ఇక్కడ ముందుకెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాము సార్.
ఇక్కడ చూడడం జరుగుతోంది. అంటే పనులు బ్రిడ్జి నిర్మాణం పనులు పూర్తయినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో వేసిన బ్రిడ్జి పనుల్లో పైన స్లాబ్ ప్రాంతంలో కూడా అంటే నీరు లేకన సిమెంటు నాణ్యత లోపమా తెలియదు, ఇక్కడ అక్కడక్కడ పర్రెలు వచ్చినాయి చూస్తూ ఉన్నాం మనము. అంటే ఈ ప్రాంతంకు ఈ స్లాబ్ వేసిన కేవలం ఇప్పుడు సంవత్సర కాలం కూడా పూర్తి కాలేదు, ఇక్కడ పగుళ్ళు వచ్చింది. దీన్ని హెవీ వెహికల్స్ కూడా దీనిపై నుంచి బస్సులు, లారీలు, పెద్ద పెద్ద వాహనాలు కూడా దీని నుంచే వెళ్తాయి కాబట్టి ఈ పగుళ్ళ వల్ల ఎలాంటి నష్టం జరుగుతుందో తెలీదు. కనీసం ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేసిన నాటి కాలంలో కూడా బ్రిడ్జ్ నిర్మాణాలు చేస్తే వందల సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా చాలా నాణ్యతగా ఉంటాయి. కానీ ప్రస్తుత కాలంలో కూడా నాణ్యత లోపం మనకు కొట్టొచ్చినట్టుగా కనబడుతూ ఉంది. సుమారుగా అయితే ఈ బ్రిడ్జ్ నాణ్యతా కాలం 10 నుంచి 15 సంవత్సరాలైనా ఉంటుందో లేదో అన్నది ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితి అయితే మనకు కనబడుతూ ఉంది. ఇప్పటికీ మధ్య మధ్యలో చూడడం జరుగుతుంది. ఇక్కడ సలాకలు ప్రాంతంలో కూడా అంటే ఇక్కడ జాయింట్ చిన్న చిన్న వర్కులు కూడా పెండింగ్ ఉండడంతో ఈ ప్రాంతం ఎప్పుడు పూర్తవుతుందో తెలియలేని పరిస్థితి ఇక్కడైతే ఉంది ప్రస్తుతం. క్వాలిటీ విషయంలో కూడా పనులు నెమ్మదిగా నడుస్తుంది, క్వాలిటీ కూడా లోపించినట్టుగా కనబడుతోంది మనకు. అలాగే ఇక్కడ ఈ స్లాబ్ కావాలి, ఇక్కడ ఈ స్లాబ్ అనంతరం ముందు వరకు ఇక్కడ నుంచి కింగర్ వేసినటువంటి సుమారుగా 100 మీటర్స్ వరకు ఇంకా ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనులు ఇక్కడ తార్ రోడ్డు వేయాలి. ఈ సుమారుగా ఈ పనంతా పూర్తి కావడానికి వేగంగా చేస్తే కనుక నెల నుంచి 2-3 నెలల కాలంలో పూర్తి చేసుకోవచ్చు. కానీ అధికారులు కానీ స్థానిక కాంట్రాక్టర్లు కానీ ప్రత్యేక చొరవ తీసుకుంటేనే ఈ పనులపై వేగంగా జరిగేందుకు ఆస్కారం ఉన్నట్టుగా తెలుస్తోంది. అలాగే మామిడిపల్లి మనం చూడడం జరుగుతుంది. బ్రిడ్జి మధ్యలో ఇళ్ల నిర్మాణం మధ్యలో కూడా ఈ బ్రిడ్జి ఉండడం వల్ల కూడా వాహనాలకు కూడా రాకపోకలకు ఇబ్బందులు తప్పడం లేదు. చెప్పారు ఇప్పుడు స్థానికంగా ఉన్న వారు కూడా చెప్తా ఉన్నారు, బ్రిడ్జి ఈ నిర్మాణ పనులు బంద్ చేయడం వల్ల కూడా సుమారుగా మాకు 5 నుంచి 6 కిలోమీటర్ల భారం పడుతూ ఉంది. చుట్టూ తిరిగిపోవడం వల్ల కూడా ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్పేసి అని కూడా మామిడిపల్లి గ్రామస్తులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఈ పనుల విషయంలో కూడా ఉన్నత స్థాయి అధికార యంత్రాంగం, స్థానిక ప్రజాప్రతినిధులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రత్యేక చొరవ తీసుకుని వేగవంతంగా పూర్తి చేస్తే మాకు తమకు రవాణా సౌకర్యం ఈజీ అవుతుందని చెప్పేసి అని కూడా మామిడిపల్లి గ్రామస్తులు కోరుతూ ఉన్నారు. ఇది మామిడిపల్లి గ్రామంలోని నూతనంగా నిర్మిస్తున్న బ్రిడ్జిపై K6 ప్రత్యేక కార్యక్రమం. నిరంతరం చూస్తూనే ఉండండి K6. Cameraman అరవింద్తో సునీల్, K6 channel, Armoor పట్టణం నుంచి.